పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలంగాణ ఉద్యమకారుడు సర్దార్ రవీందర్ సింగ్ గెలుపు ఖాయం. శాతవాహన యూనివర్సిటీ జేఏసీ వ్యవస్థాపక చైర్మన్ చెన్నమల్ల చైతన్య అన్నారు. kamareddy జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్ లో పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
రానున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలంగాణ ఉద్యమకారుడు సర్దార్ రవీందర్ సింగ్ గెలుపు ఖాయమని శాతవాహన వర్సిటీ జేఏసీ వ్యవస్థాపక చైర్మన్ చెన్నమల్ల చైతన్య అన్నారు. kamareddy జిల్లా ఉన్నటువంటి జుక్కల్, బాన్సువాడ, ఎల్లారెడ్డి, kamareddy నియోజకవర్గంలోని పాఠశాలలు, కళాశాలలు పట్టభద్రులందరినీ కలిసి సర్దార్ రవీందర్ సింగ్ కి మీ అండదండ ఉండాలని కోరితే మేమందరం సర్దార్ రవీందర్ సింగ్ గెలుపు కోసం అంతా సిద్ధంగా ఉన్నామని, అతని యొక్క పథకాలు అద్భుతంగా ఉన్నాయని, కరీంనగర్ స్మార్ట్ సిటీగా ప్రసిద్ధికెక్కడంలో తన యొక్క సేవలు చిరస్మరణీయంగా ఉన్నాయని, పట్టభద్రుల కోసం ఒక రూపాయి జీవిత ప్రమాద బీమా పథకాన్ని ఐదు లక్షల వరకు వర్తింపచేసేలాగా తన ముందుకు వస్తున్నాడు. కనుక ప్రతి ఒక్కరూ అండదండగా ఉంటామని గ్రాడ్యుయేట్స్ అందరూ ముక్త కంఠతోటి గొంతెత్తారని, కరీంనగర్ మేయర్ గా ఉన్నప్పుడు ఒక రూపాయికి అత్యంక్రి అంత్యక్రియలు, ఇంటింటికి నల్ల సరస్వతి ప్రసాదం ఇలాంటి కార్యక్రమాలు ప్రారంభించిన మనసున్న మహానేత సర్దార్ రవీందర్ సింగ్ అన్నారు. ప్రతి గ్రాడ్యుయేట్స్ ఆలోచించి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు అకెనపల్లి నరేష్, రాజీవ్ నాయక్, బండా అశోక్ పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులకు తెలంగాణ ఉద్యమాభివందనాలు. kamareddy జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి పట్టభద్రులందరూ కూడా, గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో శ్రీ సర్దార్ రవీందర్ సింగ్ గారికి మద్దతు తెలపాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. శాతవాహన యూనివర్సిటీ జేఏసీ ఆధ్వర్యంలో ఈ kamareddy జిల్లాలో దరిదాపుగా పది నుండి ఇరవై కళాశాలలు, పాఠశాలలను సందర్శించడం జరిగింది. ప్రతి గ్రాడ్యుయేట్ యొక్క ఆలోచన విధానం ఎలా ఉందంటే, ఇండిపెండెంట్ అభ్యర్థి అయినటువంటి సర్దార్ రవీందర్ సింగ్ గారి గెలుపు దాదాపుగా ఖాయమని చెప్పి గొంతెత్తి చెప్పడం జరిగింది. ఎందుకని వారి లోపల వాళ్ళను అడిగితే వారు చెప్పినటువంటి అంశం ఏంటంటే, కరీంనగర్లో తను మేయర్గా ఉన్నప్పుడే స్మార్ట్ సిటీగా ఒక్క రూపాయికి అంత్యక్రియలు, ఇంటింటికి నల్ల, సరస్వతి ప్రసాదం ఇలాంటి ఎన్నో బృహత్తరమైనటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిండు. కాబట్టి మళ్ళీ పట్టభద్రుల యొక్క గుండెళ్లలో చిరస్థాయిగా, చిరస్మరణీయంగా నిలిచేందుకు ఒక్క రూపాయికే హెల్త్ ఇన్సూరెన్స్ ఐదు లక్షల జీవిత ప్రమాద బీమాను ప్రకటిస్తానని మాట ఇచ్చాడు. కాబట్టి మేమందరం కూడా తన గురించి తెలుసుకొని తను గెలిపించడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని వాళ్ళు ముక్త కంఠంతో ప్రగాఢంగా విశ్వసించి చెప్పడం జరిగింది. అలాగే కామారెడ్డిలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ మిత్రులారా, ఒకటే ఆలోచన చేయండి. సర్దార్ రవీందర్ సింగ్ అనే వ్యక్తి వ్యాపారవేత్త కాదు. సర్దార్ రవీందర్ సింగ్ అనే వ్యక్తి స్వార్థపరుడు కాదు, నిస్వార్థంగా సేవ చేసే వ్యక్తి. అతను ఒక వ్యక్తి కాదు, శక్తిగా భావించవచ్చు. విద్యను అమ్ముకునే వ్యక్తి కాదు, పుస్తకాలతో అమ్ముకునే వ్యక్తి కాదు, వ్యాపారం చేసే వ్యక్తి కాదు. కేవలం ప్రజలు నమ్ముకొని ప్రజల కోసమే అహర్నిశలు కృషి చేసేటువంటి నాయకుడు. గరీబోళ్ళ గరీబోళ్ళ లీడర్, పేదోళ్ళ లీడర్ సర్దార్ రవీందర్ సింగ్ గారు గెలిపించాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ, kamareddy గడ్డ అనేది చైతన్యవంతమైనటువంటి గడ్డ. చూసాం మనం గతంలో రాజకీయ యుద్ధ బేరిలో ఇక్కడ జరుగుతున్నటువంటి ఎన్నికలలో కూడా మార్పు కూడా విలక్షణంగా చాలా తీర్పు అనేది మేము ఇంతకుముందు జరిగినటువంటి ఎలక్షన్లలో చూసినాం. కాబట్టి మీరు కూడా దయచేసి మిత్రులారా, మా శాతవాహన జేఏసీ నుంచి మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సర్దార్ రవీందర్ సింగ్ దగ్గర పైసలు లేవు, కేవలం పనిచేసే వ్యక్తి, పనిచేసే వ్యక్తి కాబట్టి మీరందరూ కూడా ఎవరు ఎన్ని చెప్పినా, ఎన్ని అబద్ధాలతో దుష్ప్రచారాలు చేసినా అతను మీరు తన ఇంటికెళ్ళి ఒక్కసారి కనుక మీరు డోర్ కొడితే నేనున్నాను అనుకుంటూ ఏ రాత్రి అయినా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రజలతోటి మమేకమై ప్రతి ఒక్కటి కూడా మనకు సాయం చేసేటువంటి వ్యక్తిని మీరు అందరూ ఆశీర్వదించండి. ఈ kamareddyలో జూకల్ కావచ్చు, బాన్సువాడ కావచ్చు, ఎల్లారెడ్డి కావచ్చు, kamareddy కావచ్చు, ఈ నియోజకవర్గాలలో ఉన్న వాళ్ళందరూ కూడా మీరు ఒక్కసారి ఆలోచన చేసుకొని మీరందరూ కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా గంపగుత్తగా ఓట్లు వేసి గెలిపించాలని మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ చేతులు జోడించి మొక్కుతున్నా. జై తెలంగాణ.
జై తెలంగాణ.